సో రైతులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మనకు వచ్చేసి మధిర మార్కెట్ అలాగే వత్సవాయి మార్కెట్ డీటెయిల్ చూద్దాం. సో ఈరోజు వర్షాలు అయితే బాగా పడడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఈరోజు మార్కెట్ కొంచెం రైతులు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ట్రై షేర్ చేయండి. సో ఈరోజు 28/8/2025 ఈ మధిర మార్కెట్లో 15,400 తేజాలు సేల్ అవడం జరుగుతుంది. ఆరుమూరు 12,500, షార్పులు 14,000 లోపులు. అలాగే వత్సవాయి మార్కెట్ చూసుకున్నట్టయితే వత్సవాయి ఏసీ దగ్గర వచ్చేసి 15,300 వరకు అయితే తేజాలు సేల్ అవడం జరుగుతుంది. అలాగే మార్కెట్ స్పీడ్గా ఉంది. బిఎఫ్లు సిఎఫ్లు ఎక్కువగా రైతులు అమ్ముతున్నారు. ఈ సంవత్సరం క్వాలిటీలు అయితే రైతులు అయితే అమ్మడం లేదు. ఈ విధంగా మార్కెట్ సేల్స్ అయితే ఉన్నాయి.
నీదేగా? 11,000, 11,000, 11,000, 11 1, 11 1, 11 1, 11 1, 11 2, 11 2, 11 2, 11 2, 11 2, 11 3, 11 3, 11 3, 11 3, 11 3, 11 3 అండి.
రాయాలా 11 3 అన్నా?
రాయమంటున్నారు. వందంట వందంట అడుగుతున్నారు.
ఎవరు? గోపాలరావు గారు.
లేదులే, మలికే లేదా కేపీ 5194. 51 బస్తా. 13 7, 13 7, 13 7, 8, 8, 8, 8, 8, 13 8, 13 8, 13 9, 13 9, 13 9, 13 9, 13 9, 13 9, 13 9, 13 9 అండి.
రాయాలా 13 9?
నీదేనా 13 9? ఏమన్నా రాస్తారా 14,000? ఎవరికైనా ఉందా?
అడుగు, 27 రూపాయలు అడుగు.
ఒక్క రూపాయి. 12 7 8 9 రూపాయలు.
బత్తి అడుగు.
13,000, 13,000, 13,000, 13,000, 13,000. ఎవరండి రైతులు? 13,000 అడుగుతున్నారు. ఏ రేటు? రేటు చెప్పు, నీ రేటు ఎంత? 12,000, 13,200 అడుగుతున్నారు.
మరి నీ రేటు చెప్పబ్బా, వాడికి లేచిద్దేమో.
ఈ రేటు ఎంత? 5 రూపాయల? 13,600 చెప్తున్నారు.
దించు.
13,000 ఒక్క రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 13 3, 4 రూపాయలు, 13 4, 13 4, ఎన్ఎంకే 13 4. ఎవరు రైతు
గారు?
మరి.